Nitya and hi friends. Hi friends, welcome to my channel. This is Mommy and Nitya. We are going to the temple.
Hi friends, నమస్తే. Welcome to my channel Nithyamrutham. Video thumbnail చూసిన తర్వాత అర్థమయ్యే ఉంటుంది, మేము ఈ శ్రావణ సోమవారం ఇక్కడ మల్లికార్జున స్వామి గుడికి వెళ్ళినాం. గుడికి వెళ్తున్నామని చెప్పినో లేదో మా పెద్దోడైతే డ్యాన్స్ చేస్తూనే ఉంది, ఇంకా వెళ్తున్నాం వెళ్తున్నాం అని చెప్పి. చాలా రోజులు అవుతుంది ఎక్కడికి వెళ్ళక. అదేంది ఇంత రాత్రి ఎవరైనా గుడికి పోతారా అనుకుంటున్నారా? మార్నింగ్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాం, ప్రొద్దున వీలు కాలేదు. ఈవినింగ్ వెళ్దామంటే విపరీతంగా వాన. ఫస్ట్ వద్దనే అనుకున్నాం, కానీ ఇంకా దేవుడు రప్పించుకున్నాడు, మేము వెళ్తున్నాం అంతే. ఈ గుడి చూసిండ్రా ఎప్పుడైనా? ఎంత బాగుంటుందంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. శివరాత్రి టైంలో అయితే జాతరే జాతర. ఈ గుడికి ఒక విశిష్టత కూడా ఉందండోయ్, మీకు తెలుసా? ఈ గుడి నుండి శ్రీశైలం వరకు కూడా ఒక సొరంగ మార్గం కూడా ఉంది. భృగు మహర్షి ఇక్కడ తపస్సు చేయడం ద్వారా ఆ మల్లికార్జునుడు ప్రత్యక్షమై ఇక్కడ వెలిసినట్టుగా స్థల పురాణం అయితే చెబుతుంది. మేము ఇంత రాత్రిపూట వెళ్ళాం కదా, అసలు గుడి మూసుంటుందో ఏమో అని చెప్పేసి డౌట్ తోటి వెళ్ళినాం. కాకపోతే మాకోసమే అన్నట్టుగా గుడి ఓపెన్ చేసింది. లాస్ట్ అర్చన కూడా మాదే. ఇది భ్రమరాంబిక మల్లికార్జున స్వామి గుడి కావడం వల్ల అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. అమ్మవారిని చూస్తుంటే మాత్రం అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటుంది. అండ్ ఇక్కడ శివలింగం కూడా భృగు మహర్షిచే స్థాపించబడింది అని చెప్పాం కదా, ఎంత బాగుంటుందో అసలు. మీరు కొన్ని మూవీస్ చూస్తే కూడా ఈ temple కనిపిస్తుంది. భలే భలే మొగాడివోయ్ సినిమాలో నాని మర్చిపోయి ఒక temple కి తీసుకొని వస్తారు కదా, ఫైనల్గా చూపించేది ఇదే temple అన్నమాట. ఇది హైదరాబాద్కి దగ్గరలోనే ఉంటుంది. బీరంగూడ మోస్ట్ ఆఫ్ the మెంబర్స్కి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి మాత్రం ఇది బీరంగూడ శ్రీ భ్రమరాంబిక మల్లికా మల్లికార్జున స్వామి temple. ఇంకా మీకేమనిపిస్తుంది? వీళ్ళు మా ఇద్దరి పాపలు నిత్య, అమృత, నిత్యామృత. ఇంకా మా అమృత ఇప్పుడే నడవడం స్టార్ట్ చేసింది, చిన్న చిన్న అడుగులు వేస్తుంది. ఇంకా నిత్యమ్మ అమృతకేమో తిని తినిపిస్తుంది. ఇంకా ఇదైతే ఫైనల్గా మా temple vlog, చాలా చిన్న vlog, చిన్న చిన్న పిల్లలతో. మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడప్పుడు చిన్న చిన్న వ్లాగ్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.